హాయ్, నమస్తే, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. మది కోరిన ప్రణయం పార్ట్ సెవెంటీ నైన్తో మీ ముందుకి వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి యార్. మీరు ఇచ్చే లైక్స్ హైప్ వల్ల స్టోరీ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. దక్ష్ అన్న మాటకి అంటే మీ ఇద్దరికీ పెళ్ళైన విషయం కూడా అనౌన్స్ చేసేస్తావా? వీళ్ళందరూ మీ ఇద్దరు ఎప్పుడు ఒకటవుతారు అని ఎదురు చూస్తూనే ఉన్నారు కదా అన్నయ్య. పాపం విజయ్ కూడా మొదటి నుంచి నీ విషయంలో డౌట్గానే ఉంటున్నాడు. వాళ్ళకి తెలియాల్సిన అవసరం ఉంది, హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, బయటకైతే చెప్పరెవరు అని అంటాడు అద్వైత్. చూద్దాం, అవసరమైతే అది కూడా తెలిసేలా చేద్దాం. ఒకవేళ తెలిస్తే విజయ్ గాడి పరిస్థితి ఏంటి, వాడి రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలని నాకు కూడా ఉంది. ఈ మధ్య తరచూ మా చెల్లి మీద నీకేం అభిప్రాయం ఉంది అని పిచ్చ ప్రశ్నలతో నా బుర్ర తింటూనే ఉన్నాడు. నల్లత్రాచు మీద నేను చూపిస్తున్న కేరింగ్కి పేరేం పెట్టాలి అని అడుగుతున్నాడు. సో ఇవాళ వాళ్ళకి విషయం తెలియడం కరెక్టే అనిపిస్తుంది. చూద్దాం, రెండూ రివీల్ చేయాలా ఒకటే రివీల్ చేయాలా అనేది ఈ నల్లత్రాచు ప్రవర్తన బట్టి ఆలోచిద్దాం. ముందైతే పన్నెండుకి ఒక పావు గంట ముందే ఆ బ్లాక్ కోబ్రా నా రూమ్కి వచ్చేలా చేయి అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు దక్ష్. కాసేపు అక్కడే కూర్చొని పదకొండు దాటాక రూమ్లోకి వెళ్ళిపోతాడు దక్ష్. ఇవాళ అన్నయ్య ఏం చేసినా భూమి పిచ్చి పని చేయకుండా అన్నయ్యకి కోపం తెప్పించకుండా ఉంటే చాలు. ఆ సిచ్యువేషన్ వస్తే మాత్రం నేనేం చేయాలో అదే చేస్తాను అనుకుంటాడు అద్వైత్. పదకొండున్నర వరకు అక్కడే నీళ్లతో ఆడుకుంటూ గడిపేసి ఇక లోపలికి వెళ్దాం పదండి, చాలా టైం అయిపోయింది కదా అని అద్వైత్ ముగ్గురికి మనం చేయవలసిన అరేంజ్మెంట్స్ ఉన్నాయి అని సైగ చేయడంతో ఓకే ఓకే అని ఇక భూమిని తీసుకొని అక్కడి నుంచి వచ్చేస్తారు లోపలికి. అక్కడి నుంచి చిన్నగా అందరూ మాట్లాడుకుంటూ అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చేసరికి దక్ష చెప్పిన టైం అయిపోతుంది. మేమైతే పడుకోం, దొరికిన అవకాశాన్ని ఉపయోగించుకుంటాం, మాకు కొంచెం ప్రైవసీ కావాలి అని విజయ్ ఆద్యని లాక్కొని ఒక రూమ్లోకి వెళ్ళిపోతాడు. భూమి చిన్నగా నవ్వుకుంటూ మీరు కూడా ఎంజాయ్ చేయండి, నేను వెళ్తానులే, పడుకుంటాను అని కింద రూమ్లోకి వెళ్ళబోతుంటే కిందెందుకు, పైన రూములు చాలా ఉన్నాయి అని ఒక రూమ్ దగ్గరికి తీసుకువెళ్ళి ఇందులో పడుకో నువ్వు అని లోపలికి పంపించేస్తాడు అద్వైత్. భూమిని లోపలికి పంపించగానే బయటికి వస్తారు విజయ్ వాళ్ళు.
ఏంటో ఈ దక్ష నాకు అర్థం కావడం లేదు. భూమి విషయంలో అన్నీ కేరింగ్ తీసుకుంటాడు, కానీ ప్రేమ అంటే చెప్పడు. వీళ్ళిద్దరినీ కలపడానికి మనం ఏం చేసినా అవి ఫలించడం లేదు. ఇంకెప్పుడు వీళ్ళిద్దరూ ఒకటవుతారు? నాకు తెలియక అడుగుతాను, ఈ సెలబ్రేషన్ ఐడియా వాడిదే, ప్రిపరేషను వాడిదే. వాడొస్తే తను రాదని వాడు ఫిక్స్ అయి ఇంకా రాలేదు కూడా. ఇదంతా చూస్తుంటే నాకు మాత్రం బాగా కొడుతుంది వాడు తనని ప్రేమిస్తున్నాడని. కానీ సార్ యాటిట్యూడ్ పర్సన్ కదా, ఒప్పుకోడు అనుకుంటా. లేదా నా చెల్లె ఫస్ట్ తనకి ప్రపోజ్ చేయాలని అనుకుంటున్నాడా అని గడ్డం మీద వేలు వేసుకొని ఆలోచిస్తూ అంటాడు విజయ్. అద్వైత్ నవ్వుకుంటూ, భూమి ప్రపోజ్ చేయాలని చూస్తే మా అన్నయ్య ముసలోడు కూడా అయిపోతాడులే, అది జరిగే పని కాదు అని అంటాడు. మరి ఇద్దరు ఓపెన్ అవ్వకపోతే ఇంకెప్పటికిరా వాళ్ళిద్దరూ ఒకటయ్యేది అని అంటాడు విజయ్. ప్రపోజ్ చేసుకుంటేనే ప్రేమిస్తేనే ఒకటి అవ్వాలని రూల్ ఏమైనా ఉందా అని అద్వైత్ అనగానే, పెళ్లి చేసినా ఒకటే అవుతారు, ఇక వాళ్ళిద్దరూ ఓపెన్ అవ్వకపోతే పెద్దవాళ్లతో మాట్లాడి వాళ్ళిద్దరికీ పెళ్ళయ్యేలా చేయాలి మనం అని అంటుంది ఆద్య. అద్వైత్ నవ్వుకుంటూ, సరే పదండి కింద కూర్చుందాం మనం. మనం కింద కూర్చుందాంలే, మీ అన్నగారు ఇంకా రాలేదనుకుంటా, ఫోన్ చేయి, పైకి వెళ్దాం, ఫోన్ చేస్తే భూమి వస్తుంది కదా అంటాడు విజయ్. వెళ్దాంలే, అన్నయ్యకి మెసేజ్ చేశాను, అన్నయ్య రాగానే వెళ్దాం అని కిందన హాల్లో కూర్చుంటారు నలుగురు. భూమి రూమ్లోకి వెళ్ళి కాళ్ళు కడుక్కొని పడుకోవాలి అనిపించక బాల్కనీలోకి వస్తుంది. సంద్రాన్ని చూస్తూ ఉన్న భూమికి నేను లేనని తెలుసుంటుంది, ఇక్కడికి కూడా రాలేదు సార్, కోపం వచ్చిందా అని దక్ష గురించి ఆలోచిస్తున్న భూమికి ప్రహరీ గోడ పక్కన నుంచి ఎవరో అరిచినట్టు వినిపించగానే అటువైపు దృష్టి పెడుతుంది. మొదట ఏమీ కనిపించకపోయినా తర్వాత ఒకడు ముందుకి పరుగు పెడుతుంటే వెనక నుంచి వాడిని పట్టుకొని కొడుతున్న మనిషి కనిపించగానే పెద్ద సమయం పట్టలేదు ఆ కొడుతుంది దక్ష అని భూమి తెలుసుకోవడానికి. ఈ టైంలో ఇక్కడ ఆయన ఎందుకు వాళ్ళని కొడుతున్నారు అని అనుకోగానే భూమికి మొదట మెదిలింది తన కోసం ఎవరైనా వచ్చారా అని. ఒక్కసారిగా ఒళ్ళంతా వణుకొచ్చేస్తుంది భూమికి. దక్ష వాళ్ళని కొడుతున్న తీరు చూసి డౌట్ లేదు, తన కోసమే ఎవరో వచ్చారు అని ఫిక్స్ అయిపోతుంది. వాసు వాళ్ళందరినీ ఒక వ్యాన్లో ఎక్కించడం చూసి లోపలికి వచ్చేస్తుంది ఫాస్ట్గా. ఐదు నిమిషాల్లోనే ఇదంతా జరిగిపోతుంది. ఇలా ఎంతమందిని నా వరకు రానివ్వకుండా ఆపుతారు, నా కోసం మీరు ప్రమాదంలో పడుతున్నారుగా అని బాధగా అనుకుంటూ కిటికీలో నుంచి వెళుతున్న ఆ వ్యాన్ని చూస్తూ, ఇప్పుడు వీళ్ళను కూడా చంపేస్తారా, మీరు హంతకుడుగా మారిపోతారా అని ఆలోచిస్తూ ఉండగానే వెనక నుంచి బలంగా రెండు చేతులు తన నడుముని చుట్టుకుంటాయి. ఆ స్పర్శ ఎవరిదో తెలుసు కాబట్టి వెంటనే ఆ చేతుల్ని తన నుంచి దూరం చేయాలని ప్రయత్నం చేస్తుండగానే పుట్టినరోజు శుభాకాంక్షలు శ్రీమతి గారు అని చెవిలో చిన్నగా చెప్పి ముందుకు తిప్పుకొని వెంటనే భూమి పెదాల మీద ముద్దు పెట్టడం జరిగిపోతుంది. దక్ష్ తన నడుముని చుట్టి తనకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పగానే ఒక్క నిమిషం సైలెంట్ అయిపోతుంది భూమి. తప్పు చేసిన వాళ్ళని శిక్షించాడు, దానికోసం నువ్వెందుకు భయపడుతున్నావు, ఈ క్షణాల్ని ఆస్వాదించు అని తన మనసు తనకి చెబుతున్నా దానిని మైండ్లోకి తీసుకోవాలి అనుకోవడం లేదు భూమి. దక్ష్ మాయలో పడిపోయిన భూమికి ఎప్పటికప్పుడు అన్నీ మరిచిపోయి తన మనసుని పురివిప్పిన నెమలిలా తెరవాలని అనిపిస్తుంది. కానీ ఒక భయం తనని తన మనసులో ఉన్న భావాన్ని బయటికి తెలపనివ్వడం లేదు. ఆ ఇంట్లో వాళ్ళందరూ అసలు తనని అంగీకరిస్తారా, తన గురించి తెలిస్తే అన్న భయం తనలో ఉండిపోయింది. ఒక్కసారి ఓపెన్ అయిపోతే తర్వాత దూరంగా ఉండలేను అన్న భయంతో భూమి తన ప్రేమని దాచేసి దక్షకి దూరంగా ఉండాలని అనుకుంటుంది. కానీ అది అంత సులభం కాదని ఆల్రెడీ భూమికి అర్థమైపోయింది. కానీ మొండిగా ఉంటుంది. ఎప్పటికీ తన ఇష్టాన్ని ప్రేమని బయట పెట్టకూడదని అనుకుంటుంది. ఆ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోవాలని. ఈరోజు అందరూ ఉన్నా ఇక్కడ దక్ష లేని మిస్ ఫీలింగ్ తనకి ఉంది. కానీ బయటికి చెప్పుకోలేదు. ఇప్పుడు దక్ష తనని హత్తుకోగానే మరొకసారి వెళ్ళిపోయింది దక్ష మాయలోకి. శ్రీమతి గారు అంటూ సంబోధించి తనకి శుభాకాంక్షలు చెప్పినప్పుడే తనకి ఇక ఏమీ గుర్తులేదు, అన్నీ మర్చిపోయింది. దక్ష ముద్దు పెడుతుంటే ఆ క్షణం తనకేమీ గుర్తుకు రాలేదు. అది ఎంతోసేపు కాదు, ఒక నిమిషం దక్ష మాయలోకి వెళ్ళిపోయిన భూమి దక్ష మరో చేయి భూమి మెడ మీద ఉండేసరికి తడిగా మెడకి తగిలేసరికి వెంటనే భూమి స్పృహలోకి వచ్చి దక్షని బలవంతంగా వెనక్కి తోసేస్తుంది. వెంటనే మెడ మీద తన చేయి పెట్టుకుని తడిమి చూసేసరికి చేతికి ఎర్రగా అంటుకుంటుంది. అదేంటో తెలియనంత చిన్నపిల్ల కాదుగా వెంటనే దక్ష చేయి వైపు చూస్తుంది. చేతి నుండి రక్తం కారుతుంటే వెంటనే ఆ చేయి పట్టుకొని చూసి తన చున్నీని తీసి ఆ చేతికి చుట్టేస్తుంది. కళ్ళమ్మటి నీళ్లు కారిపోతున్న భూమిని చూసి, ఇప్పుడు ఈ చిన్నదానికి ఎందుకు ఏడుస్తున్నావు? అదేం పెద్ద గాయం కాదు, జస్ట్ చిన్నది కట్ అయింది, దానికే డ్యామ్ తెరవాలా? ఈరోజు నీది స్పెషల్ డే నల్లత్రాచు, అనవసరంగా ఏడ్చి నాకు కోపం తెప్పించుకు అని చెయ్యి వెనక్కి లాక్కొని ఆ చున్నీని తీసి విసిరి అవతల పడేస్తాడు. ఏం మాట్లాడకుండా బయటికి రాబోతున్న భూమి చేయి పట్టి ఆపేసి దగ్గరికి లాక్కొని, చెబుతున్నాను కదా, ఈరోజు నాకు కోపం తెప్పించే పనులు మాత్రం చేయకు అని అంటాడు.
ఇప్పటి వరకు అక్కడ మనుషుల్ని కొట్టొచ్చారు, ఇప్పుడు ఇక్కడ నాతో ఇలా ప్రవర్తిస్తున్నారు ఎలా అని అడుగుతుంది సీరియస్గా. ఓహో, మేడం గారి సైలెన్స్ అందుకా? చూసేశారా, వాళ్ళు తప్పు చేశారు, కొట్టాను, అది అక్కడతో అయిపోయింది. ఇక్కడ నీతో నాకుండే రిలేషన్ వేరు. బయట చిరాకులు గొడవలు భార్య మీద చూపించే రకం కాదు నేను. ఎక్కడ విషయాలు అక్కడ వదిలేసేవాడిని. ఏం తప్పు చేశారు వాళ్ళు? నా కోసం రావడమేగా వాళ్ళు చేసిన తప్పు. నాతో ఉంటే మీ లైఫ్ ఇలాగే ఉంటుంది. ఇలా రక్తాలు కార్చుకుంటూ కొట్టుకుంటూ వేటాడుకుంటూ వాళ్ళని చంపి హంతకులవుతూ అవసరమా అని అంటుంది భూమి దక్షకి వెనక్కి జరిగి. హలో పాప, వాళ్ళు వచ్చింది నీకోసం కాదు, వేరే విషయంలో వాళ్ళని కుమ్మాను. అసలైతే వెళ్ళాలి అనుకోలేదు, కానీ ఎక్కడ అన్యాయం జరిగినా మనం చూస్తూ ఊరుకోలేముగా, అందుకే వెళ్ళాల్సి వచ్చింది. అయినా ప్రతిసారి తప్పు చేసిన వాళ్ళని ఏదైనా చేస్తే హంతకులైపోయాము అని అనుకోకూడదు. బోర్డర్లో సైనికులు శత్రువుల్ని చంపుతున్నారు, అంత మాత్రాన వాళ్ళు హంతకులవుతారా? ప్రతి హ్యూమన్ బీయింగ్ కూడా ఒక సైనికుడే. మన ముందు అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఉండాల్సిన అవసరం లేదు. అలా అని అందరినీ చంపుకుంటూ వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. మంచి వాళ్ళని నిర్దోషులని చంపితే అప్పుడు ఆ మాట అనాలి. అయినా ఆ విషయాలన్నీ నీకు అనవసరం. ఇదిగో నల్లత్రాచు, ఇప్పుడు ఆ విషయాలన్నీ మాట్లాడడం నాకు ఇష్టం లేదు. బుద్ధిగా వెళ్ళి ఈ చీర కట్టుకొని వస్తే పైకి వెళ్దాం అని అంటాడు మంచం మీద ఉన్న కవర్ తీసి చిన్న స్మైల్తో ఇస్తూ. ఇక ఆ క్షణం భూమి దక్ష వాళ్లను కొట్టిందే గుర్తుకు రావడం, తన చేతి నుంచి రక్తం కారడం, తన కోసం గొడవలకు ఎదురు వెళ్తున్నాడు అన్న బాధ, ఇదే ఆలోచించి దక్ష కోపం రావాలి, తనని వదిలేయాలి అని నిర్ణయించుకొని తనకి పరిచయమే లేని కోపాన్ని తనలో నుంచి బయటికి తీస్తుంది. దక్ష ఇచ్చిన చీరని మంచం మీదకి విసిరి కొడుతూ, ఎందుకు నేనేం చెప్పినా మీకు అర్థం కావడం లేదు అని కోపంగా అరిచేస్తుంది. భూమి అరుపులు కిందకి కూడా వినిపించి అందరూ పైకి వస్తారు. అసలే యాటిట్యూడ్, షార్ట్ టెంపర్ ఉన్న దక్ష్ భూమి దగ్గర మాత్రమే కూల్గా ఉండే ఆ క్షణం భూమి అరిచిన దానికన్నా తనిచ్చిన చీరను విసిరి కొట్టిన దానికి కోపం వచ్చేస్తుంది. భూమి బుగ్గలు ఒత్తిపెట్టి, వేషాలు వేస్తున్నావా, చెప్పింది చెయ్యి అని అంటాడు కోపంగా. దక్ష అరుపు కూడా వినిపించేసరికి విజయ్ పైకి పరిగెత్తుకొస్తుంటే ఆగరా అంటూ అద్వైత్ వస్తాడు. ఆడవాళ్ళిద్దరూ కూడా పైకొస్తారు, ఎందుకు అరుస్తున్నారు అర్థం కాక. దక్ష చేయిని విసిరికొట్టి, అసలు మీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావడం లేదా, నన్ను ముట్టుకోవద్దు అని? ఒక ఆడపిల్లకి ఇష్టం లేకుండా ఎలా ముట్టుకుంటున్నారు? అసలు నా గురించి మీకెందుకు? ఎన్నిసార్లు చెప్పాను వద్దు వద్దు అని, వింటున్నారా మీరు? ప్రతిసారి మీ ఇష్టం వచ్చిందే చేసుకు వెళ్ళిపోతున్నారు. అంతా మీ ఇష్టమేనా? నా ఇష్టాలతో పని లేదా? మీ ఇంట్లో ఉంటున్నానని మీరు చెప్పినట్టు అన్నీ గంగిరెద్దులా తల ఊపుతూ చేయాలా? అసలు మీరెవరు నాకు చీర తీసుకొచ్చి ఇవ్వడానికి, నన్ను ముట్టుకోవడానికి అని అంటుంది భూమి. ఏంటి ఏమన్నావు ఇప్పుడు? కోపంగా అడుగుతాడు దక్ష్. దక్ష్ కోపం చూసి భయం వేస్తున్నా ఇప్పుడు వెనకడుగు వేయకూడదని, ఈ సంవత్సరం తప్పకుండా వాళ్ళు తనని వెతకడం ముమ్మరం చేస్తారు. తన భవిష్యత్ ఈ సంవత్సరం ఎలా ఉంటుందో తనకే తెలియదు. ఎవరిని రిస్కులో పడేయకూడదు అన్నదే తన మైండ్లో పడిపోతుంది. అందుకే తనేం మాట్లాడుతుందో తెలిసి కూడా తప్పక మాట్లాడడం మొదలు పెడుతుంది. మీరెవరు అని అంటున్నా ఇవన్నీ నాకు ఇష్టం లేదు, దయచేసి నన్ను వదిలేయండి. ఇంకోసారి నన్ను మీ ఇష్టం వచ్చినట్టు పట్టుకుంటే మాత్రం ఊరుకోను. దయచేసి నన్ను ఇలా వదిలేయండి. నా కోసం మీరు ఏదేదో చేసి అనవసరంగా అందరి దృష్టిలో నన్ను చెడ్డదాన్ని చేయకండి. మీకు ఇదే చెప్తున్నాను చివరిసారి. ఇంకోసారి నన్ను హక్కు అంటూ ముట్టుకోవాలని చూస్తే మాత్రం నన్ను నేనే తగలపెట్టేసుకొని చచ్చిపోతాను అని అనగానే దక్ష్ లాగిపెట్టి కొట్టడానికి చెయ్యెత్తేసరికి భయంతో కళ్ళు మూసుకుంటుంది. పది సెకండ్లు దాటినా తన బొగ్గని చెయ్యి తాకకపోవడంతో చిన్నగా కళ్ళు తెరిచిన భూమి ఎదురుగా దక్ష్ లేకపోవడం చూసి తల తిప్పి చూస్తుంది. బాల్కనీ వైపు వెళ్తున్న దక్షని చూసి కళ్ళమ్మటి నీళ్ళొస్తున్నా కావాలని కోపం తెచ్చుకొని మరీ దక్షకు కోపం తెప్పించి తన మీద అసహ్యం పుట్టించాలనుకొని వాగిన వాగుడికి ఫలితం దక్కింది అనుకున్న భూమికి బాల్కనీలో భల్లున పగిలిన సౌండ్ వినిపించేసరికి పరుగున అటు వెళ్తుంది. వస్తున్న కోపాన్ని ఎలా ఆపుకోవాలో తెలియక కుండీని పిడికిలు బిగించి కొట్టిన దక్ష్ దెబ్బకి కుండీ పగిలి ముక్కలు ముక్కలు అయిపోవడం, దక్ష్ చేతి నుంచి రక్తం కారడం చూసి ఏం చేస్తున్నారు మీరు అని ఫాస్ట్గా వెళ్ళి ఆ చేతిని పట్టుకోబోతుంటే ఓహ్ ఇక్కడి నుంచి అని గట్టిగా అరిచేస్తాడు దక్ష్. ప్లీజ్ రక్తం కారుతుంది అని అంటుంటే పో ఇక్కడి నుంచి అని అన్నానా అని దక్ష్ అరిచిన అరుపుకి రెండడుగులు వెనక్కి వేస్తుంది భూమి. నువ్వెవరివి నాకు రక్తం కారుతుంటే బాధపడ్డానికి? నీకేం హక్కుంది నా చెయ్యి పట్టుకోవడానికి? అసలు నా గురించి నువ్వెందుకు ఏడుస్తున్నావు? ఈ ప్రశ్నలకి సమాధానం తెలిసినా చెప్పవు. కావాలని చేసేవాళ్ళని ఎవడూ బాగు చేయలేడు. నేనెలా పోతే నీకెందుకు? ఏమైతే నీకెందుకు? తగలబడి చస్తావా? ఈ క్షణమే నిన్ను పూర్తిగా నా సొంతం చేసుకుంటా. అప్పుడు చూస్తా దేనితో తగలబడి చస్తావో. యాసిడ్ పోసుకుంటావా లేదా కిరోసిన్ స్పాన్సర్ చేయాలా అని దక్ష్ అడుగుతుంటే ఏడుస్తూ దక్ష్ వైపు చూస్తుంది. ప్రతి దానికి ఇదొక ఫ్యాషన్ అయిపోయింది, అందరూ చస్తా చస్తా అని బెదిరించడం. నువ్వు చావడం ఎందుకు? ఇప్పుడే నిన్ను చేర్చాల్సిన చోటికి చేరిస్తే మంచి కసి మీద ఉన్నారు దొరకగానే వేయడానికి. వెళ్ళు, ఇలాగే ఏడుస్తూ సచ్చిపో అని భూమిని ఒక్క తోపు తోస్తాడు.
ప్లీజ్ ఆ చెయ్యికి కట్టు కట్టనివ్వండి అని అడుగుతుంటే భూమి జబ్బ పట్టుకొని లోపలికి తోసి బాల్కనీ డోర్ వేసేస్తాడు దక్ష్. ప్లీజ్ సార్ తలుపు తీయండి, చేతికి చాలా రక్తం వస్తుంది, అలా ఉండకూడదు అని తలుపు కొట్టడం మొదలు పెడుతుంది. అప్పటి వరకు బయటే ఉండి ఆ మాటలు విన్న ముగ్గురికి కొంచెం కొంచెం అర్థమవుతున్నట్లే ఉన్నా చాలా వరకు మూకీ సినిమా చూస్తున్నట్లు ఫీల్ అవుతారు. అద్వైత్ మాత్రం అనుకున్నంత జరిగిందిగా, అసలు ఇప్పుడు ఈ భూమికి అంత కోపం ఎందుకొచ్చింది, వెంటనే మాట్లాడాలి అనుకొని అద్వైత్ తలుపు తీయబోతుంటే అసలు ఇక్కడ ఏం జరుగుతుందిరా, దక్ష ఎప్పుడొచ్చాడు, ఈ రూమ్లోనే ఎందుకున్నాడు అని అడుగుతాడు విజయ్. ఇప్పుడు నీతో నేను ఏమీ చెప్పే టైం కాదు, కానీ అన్నీ తర్వాత చెప్తాను, నేను భూమితో మాట్లాడాలి, ముందు మీ అందరూ కిందకు వెళ్ళిపోండి అని అంటాడు అద్వైత్. నేను కూడా మాట్లాడాలి భూమితో అని విజయ్ అంటుంటే, చెప్పింది విను బావా, భూమితో నేను మాట్లాడాలి అని ఫాస్ట్గా లోపలికి వెళ్ళి ఏడుస్తూ బాల్కనీ తలుపు దగ్గర కూర్చున్న భూమి చేయి పట్టుకొని పైకి లేపి అక్కడి నుంచి తీసుకొని వేరే రూమ్లోకి తీసుకువెళ్ళి తలుపు వేసేస్తాడు అద్వైత్. విజయ్ దక్ష దగ్గరికి వెళ్ళాలి అనుకుంటాడు, కానీ ఈ టైంలో దక్ష రియాక్షన్ ఎలా ఉంటుందో తెలుసు కాబట్టి ఆ ప్రయత్నాన్ని విరమించుకొని ఇద్దరినీ తీసుకొని కిందకి వెళ్ళిపోతాడు. అసలేం జరుగుతుంది బావా? వాళ్ళిద్దరి మధ్య మాటలు వింటుంటే వాళ్ళిద్దరి మధ్య ఇంతకు ముందు నుంచే ఏదో జరుగుతుందని అనిపిస్తుంది. పూర్తిగా అర్థం కూడా కావలేదు. ఇదంతా అద్వైత్ అన్నయ్యకి కూడా తెలుసని అనిపిస్తుంది. భూమి ఎందుకు ప్రతిసారి ఇలా ప్రవర్తిస్తుంది అని అంటుంది ఆద్య. నాకు అసలు ఇప్పుడు బుర్ర ఏం పనిచేయడం లేదు, నన్నేమీ అడగకిప్పుడు. మీ అన్నలిద్దరూ చెబితేనే మనకి విషయం తెలిసేది. అప్పటి వరకు నోటికి జిప్పు వేసుకొని కూర్చోవడం చాలా మంచిది అని అంటాడు విజయ్. నైని ఒక పక్కన కూర్చొని, నా అనుమానం నిజం, దక్ష గారు భూమిని ప్రేమిస్తున్నారు. ఇప్పుడు ఏం జరుగుతుందో, అసలే ఆయనకి కోపం ఎక్కువ. ఈ అమ్మాయి పిచ్చి పిచ్చిగా వాగేసింది. గాడ్, అసలు తన మనసులో ఏముందో తెలియడం లేదు. ఎప్పుడు ఎందుకు ఆనందాల్ని దూరం పెట్టాలని చూస్తుందో అని ఆలోచిస్తూ కూర్చుంటుంది. రూమ్లోకి తీసుకువెళ్ళిన అద్వైత్ భూమి చెయ్యి వదిలి, అసలు నువ్వు ఏం ఆలోచిస్తున్నావు భూమి? ఎందుకు ప్రతిసారి వాడికి కోపం తెప్పించే పనులు చేస్తున్నావు? మీకేం తెలియదు సార్, మీరు ఈ విషయంలో ఏం మాట్లాడొద్దు, ముందు వెళ్ళి మీ అన్నయ్య చేతికి కట్టు కట్టండి అని అంటుంది ఏడుస్తూ. నాకన్నీ తెలుసు, నువ్విప్పుడు అన్న మాటల కంటే ఆ గాయం వాడినేమీ పెద్దగా బాధ పెట్టదు అని అద్వైత్ అనగానే తలెత్తి షాక్గా చూస్తుంది భూమి. ఏంటి అలా చూస్తున్నావు? నా అన్నని పట్టుకొని మీరెవరు చీర తేవడానికి అని అడిగావు కదా, ఒక భర్తని పట్టుకొని ఏ భార్య అడగకూడని ప్రశ్న అది అని అద్వైత్ కోపంగా అనేసరికి భూమి షాక్ అవుతూ మీకు తెలుసా అని తడబడుతూ అడుగుతుంది. కథ కొనసాగుతుంది.
ఇక్కడ మీకు అందరికీ భూమి మీద కోపం రావచ్చు, కానీ తన గతం విన్నాక తను ఎందుకు అన్నిసార్లు అంత భయపడిందో మీకే తెలుస్తుందిలేండి. ఇక రేపు పెద్ద బిగ్ అప్డేట్లో భూమి మనసులో మాట బయటకు చెప్పించాలి అంటే మీరు మరి కామెంట్స్ ఇచ్చేయాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.